వాళ్ళు ఒక గేమ్ ఆడే స్పిరిట్ కానీ విన్ అవ్వాలనే కాన్ఫిడెన్స్ కానీ ఎవ్వరికీ లేదు. ఇక్కడ మనం ఎంతో కొంత చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ కానీ లేదంటే డెమన్ పవన్ కానీ కొంచెం ఉంది. ఆ ఇప్పుడు లేడీస్ లో చూసుకున్నట్టయితే తనుజ కొంచెం ఉంది. ఆ అంతేగాని పెద్దగా ఎవరికి గేమ్ విన్ అవ్వాలి అనే తపన అయితే నాకైతే అనిపించింది.
ఓకే మేడం, అట్లాగే తనుజ అనేది మన తెలుగు ఆమె కాదు, ఓకేనా? అలా రాష్ట్రంలో కూడా ఆమెకి సపోర్ట్ పలుకుతున్నారు, ఓటింగ్ వేస్తున్నారు. మన వాళ్ళు ఎందుకు ఓటు వేయట్లేదు కానీ సపోర్ట్ ఎందుకు పలుకుతున్నారు ఆమెకి అట్లా?
అంటే ఇప్పుడు ఆ బిగ్ బాస్ అనేది ఒక్క ఎవరైతే గేమ్ ఆడతారు అదే కాదండి. సో బిగ్ బాస్ లో పర్సనాలిటీ చూపిస్తది, వాళ్ళు ఉండే విధానం చూపిస్తది. సో అక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి చూపిస్తది. సో అందులో చూసుకున్నట్టయితే తనుజ అంటే ఉండే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, లేదు అంటే తనుజ గేమ్ ఆడే విధానం కానీ, ఆమె కాన్ఫిడెన్స్ కానీ, కప్పు గెలవాలి అనే తపన కానీ అన్ని కనిపిస్తున్నాయి. సో తనకి ఓట్ చేయడంలో అయితే తప్పులేదు, కానీ తనే విన్ అవుతుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు. కానీ తనకన్నా స్ట్రాంగ్ గా ఉండే వాళ్ళు డెమన్ పవన్ గానీ కళ్యాణ్ గానీ ఉన్నారు. సో వాళ్ళలో ఎవరికైనా emmanuel కూడా, సో వీళ్ళు ఎవరికైనా కప్పు వస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
ఆర్మీ మ్యాన్ ఉండరు కదా మేడం, ఆయన కోసం కొండలు ఎక్కుతున్నారు, మరి ఆయన ఏమైనా గెలిచే అవకాశాలు ఉండయి అంటారు అసలు?
ఉన్నాయంటే ఇప్పుడు ఫ్యామిలీ వీక్ రాకముందు ఒకలా ఉండేదండి. సో ఫ్యామిలీ వీక్ వచ్చాక తన హైప్ అనేది చాలా పెరిగింది. స్టార్టింగ్ ఇప్పుడు టూ త్రీ వీక్స్ చూసుకున్నట్టయితే కళ్యాణ్ కనిపించలేదు అసలు. తర్వాత తర్వాత చూసుకుంటే బాగా కనిపించి మంచిగా గేమ్స్ ఆడాడు, అంతా బాగుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫ్యామిలీ వీక్ తర్వాత తనే విన్నర్ అవుతాడేమో అనేలా అనిపిస్తుంది. సో విన్ అయిన ఛాన్సెస్ అంటే విన్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా హైగానే ఉన్నాయి. సో విన్ అయినా తప్పలేదండి.
ఓకే, మీ ఉద్దేశం ప్రకారం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఫైనల్గా?
ఎవరు గెలుస్తారంటే చెప్పడం కష్టమేనండి. ఎందుకంటే ఇప్పుడు లేడీ విన్నర్ గా తనుజాని చేయొచ్చు ఫ్యాన్స్, ఎందుకంటే ముద్దు మందారం సీరియల్ నుంచి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు తనుజ.
కానీ తనుజ కన్నింగ్ అంటున్నారు, మరి దానికి మీరేం సమాధానం చెప్తారు?
తనుజ కన్నింగ్ కాదండి, కాకపోతే ఎమోషన్స్ ని తను కన్నీళ్ళ రూపంలో చూపిస్తూ ఉంటది. సో అది అందరికి నెగిటివ్ గా వెళ్ళిపోయింది అనమాట. సో ఆ నెగిటివ్ వెళ్ళిపోవడం వలన సో తనుజ అంటే తనుజకి ఎందుకు కప్పివ్వాలి, మన ఇది తెలుగు అమ్మాయి కాదు కదా అని చెప్పి ఒక నెగిటివ్ ఉండిపోయింది. సో అంతే.
Okay, thank you.
Thank you.
Thank you madam.